ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా తాళ్లరేవు మండలం జి వేమవరం గ్రామంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. గ్రామ సర్పంచ్ పుణ్యవంతుల సూరిబాబు ఆధ్వర్యంలో స్థానిక జన సైనికులు, కూటమి నాయకుల సమక్షంలో Indian Red Cross Society blood bank నిర్వహించిన రక్తదాన శిబిరంలో సుమారు అరవై మంది రక్తదానం చేశారు. ఈ శిబిరాన్ని Agnikula Kshatriya Welfare Development Corporation chairman Chilakalapudi Paparao, Mummidivaram market committee chairman Oguri Bhagyashree, నాయకులు జీఆర్కే బాలకృష్ణ పాల్గొన్నారు. పటవల గ్రామంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన నాయకులు ఎంపీయూపీ స్కూల్ విద్యార్థులకు పెన్నులు, బిస్కెట్లు, ఫ్రూట్లు పంచిపెట్టారు. అనంతరం తాళ్లరేవు మండలంలో మణికంఠ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జన సైనికులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తాళ్లరేవు మండలం జి వేమవరం గ్రామంలో మరి సూరిబాబు గారు అలాగే వాళ్ళ తమ్ముడు సత్యబాబు గారు ఆధ్వర్యంలో అరవై అడుగుల మరి జనసేన జెండా ఈరోజు ఆవిష్కరించడం అనేది చాలా చాలా గొప్ప విషయం. చాలా మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇది అలాగే ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా జనసేన జెండా రెపరెపలాడాలి, ప్రతి గ్రామంలో కూడా రెపరెపలాడాలి. ముమ్మిడివరం నియోజకవర్గాన్ని జనసేన అడ్డాగా మార్చుకోవడానికి ఇది ఒక వేదిక అని చెప్పి కూడా ఈ సందర్భం మీకు తెలియపరుస్తా ఉన్నాను. మరి అదే స్ఫూర్తిని ప్రతి గ్రామంలో కూడా మీరు కొనసాగిస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ రోజు మనందరి ఆరాధ్య దైవం, ముఖ్యంగా నా దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి మరి ఈ రోజు మీరు రావడం చాలా ఆనందంగా ఉంది. ముందుగా మా దైవం పవన్ కళ్యాణ్ గారికి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ఆయన ఆశయాలు, ఆ సిద్ధ సిద్ధాంతాలు కూడా మీరు కూడా కొనసాగిస్తూ ఆయన బాటలో నడుస్తూ క్రమశిక్షణతో మెలిగినప్పుడే మనం పవన్ కళ్యాణ్ గారిని చాలా ఉన్నత స్థాయిలో చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ స్థాయిలో చూసే వరకు కూడా మీరు కష్టపడుతూ పార్టీని బలోపేతం చేస్తూ అందరూ కలిసిమెలిసి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ప్రతి ఒక్క నాయకులు మండలంలో మండల అధ్యక్షుడు కానివ్వండి, కార్యవర్గ సభ్యులు కానివ్వండి, మరి అందరు నియోజకవర్గం అందరూ నాయకులు అందరూ కూడా మార్కెట్ చైర్మన్ సోదరు గారు భాగ్యశ్రీ గారు కానివ్వండి, అందరూ కూడా రావడం చాలా ఆనందకర విషయం. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా కొనసాగిస్తారని చెప్పి ఆశిస్తూ చాలా.
ఈరోజు మా ఈ బ్లడ్ బ్యాంక్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఫిషర్మెన్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి చిలకలపూడి పాపారావు గారికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వైసీపీ ఓరుగాల్లో ఈ గ్రామంలో పుణ్యమంతులు సూరిబాబు గారిని జనసేన సర్పంచ్గా గెలిపించి ఆంధ్రప్రదేశ్లో మెగా బ్రదర్స్ ఏ విధంగా సహాయపడుతున్నారో ఆపదలో ఉన్న వారికి, అదే విధంగా ఇక్కడ ఈ గ్రామంలో పుణ్యమంతుల బ్రదర్స్ పుణ్యమంతులు సూరిబాబు గారు, సత్యబాబు గారు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ కూడా ఈ గ్రామానికి అనేకమైన కార్యక్రమాలు మేము సోషల్ మీడియాలో చూస్తాం. చాలా అద్భుతమైన ఆపదలో ఉన్న వాళ్ళందరినీ కూడా కాపాడి ఈ గ్రామానికి మా నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చే బ్రదర్స్ హాల్లో ఈ రోజు మా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు యాభై నాలుగో పుట్టినరోజు సందర్భంగా ఈ గ్రామంలో ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి సుమారు ఇప్పుడు ఈ టైంకి అరవై యూనిట్ల బ్లడ్ ని సేకరించారు. వాళ్ళకి నిజంగా చాలా ధన్యవాదాలు ఈ గ్రామానికి కూడా. ఎందుకంటే ఈ హైవేకి దగ్గరలో ఉన్న గ్రామం వేరు, ఇది మారుమూల లోపల గ్రామంలో కూడా అరవై యూనిట్లు ఇచ్చారంటే నిజంగా ఇక్కడ మెగా ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి కూడా చేతులెత్తి నమస్కరించి మళ్ళీ సంవత్సరం వంద యూనిట్లు ఇంకా ఘనంగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు చేయాలని, అలాగే పుణ్యమంతుల బ్రదర్స్ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలదోగాలని, అలాగే ఇక్కడ ఈ గ్రామంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా అందరూ హ్యాపీగా ఆనందంగా ఉండాలని చెప్పి మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుసుకుంటూ జై సింగ్, జై జనసేన, జై జనసేన.